ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడే మిత్రులు చెప్తా ఉన్నారు, ఈ మహిళలకే ఎందుకు ఇలాంటిదంటే అక్కడ కొన్ని పార్ట్స్ ఈ సెల్ కానీ ఈ ఎలక్ట్రానిక్స్ కానీ అంటే గర్ల్స్ ఈ మహిళలకు వేళ్ళు సన్నగా ఉంటాయి, వాళ్ళు ఫాస్ట్గా ఈ పని చేయగలరు అనేది వారి ఉద్దేశం, ముఖ్యమైనటువంటి ఉద్దేశం నాకు తెలిసి. మరి మీరు దీన్ని అందిపుచ్చుకొని ఖచ్చితంగా మీరు జాయిన్ అవుతే మంచి మంచి జరుగుతుంది. ఎందుకంటే వేలాది మంది మహిళలు ఉంటారు, ఒకరిద్దరు కాదు. ఇది మంచి అవకాశంగా మీరు తీసుకోండి. అదే కాకుండా ఈ బ్లూ ఓషన్ మీదే కదండి, వీరు కూడా ఈ ఒక కంపెనీ కాదు, చాలా కంపెనీస్ ఇందులో ఉన్నాయి.
కంపెనీ మేనేజర్స్గా ఈ సమావేశానికి వచ్చినటువంటి శ్రీకాంత్ మరియు సింహాచలం, అలాగే వేరు వేరు గ్రామాల నుంచి వచ్చినటువంటి స్త్రీలు, మిగతా మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ జాబ్ మేళా అనేది ఈ కాన్స్టిట్యున్సీని మేము ఆదాబ్ సంస్థ ద్వారా మొట్టమొదటిగా ఈ ప్రయత్నం చేశాము. నాలుగు రోజుల క్రితమే ఈ కార్యక్రమం చేశాము. కానీ ఈరోజు చాలా పెళ్ళిళ్ళు లేకపోతే మిగతా ప్రోగ్రాంలు ఉండడం వల్ల చాలామంది అటెండ్ కాలేదని విన్నాం. అదేవిధంగా శాసనసభ్యులు గారికి నా యొక్క విన్నపం ఏంటంటే, రిక్వెస్ట్, మీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఎక్కడ ఏ క్షణం జాబ్ మేళా నిర్వహించాలన్నా కూడా మా టీం ఇక్కడ 10 మంది ఉన్నారు, మెడ్రాస్ నుంచి వచ్చి, టాటా నుంచి వచ్చి మేము ఆ జాబ్ మేళా నిర్వహించడానికి రెడీగా ఉన్నాం. అలాగే ఫాక్స్కాన్ కంపెనీ నుంచి వాళ్ళ మేనేజర్స్ కూడా మాతో కలిసి ఈ జాబ్ మేళా నిర్వహించడానికి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఇది చాలా ఉన్నత అవకాశం. ముఖ్యంగా చదువుకొని 10వ తరగతి చదువుకొని పెళ్ళిళ్ళ కోసం లేకపోతే సరైన ఉద్యోగాలు దొరక్క గ్రామాల్లో కానీ చిన్న చిన్న సిటీస్లో ఉండేటువంటి గర్ల్స్కి ఇది చాలా మంచి అవకాశం. టేక్ హోమ్ శాలరీ 15,000 రూపాయలు తీసుకు అంటే సంవత్సరానికి 2 లక్షల రూపాయలు వాళ్ళు ఈజీగా సేవ్ చేయొచ్చు. మిగతా విషయాలన్నీ మీకు తెలుసు. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు రవాణా సదుపాయం ఉంది, భోజన సదుపాయం ఉంది, ప్రావిడెంట్ ఫండ్ ఉంది, ఈఎస్ఐ ఎనీ హాస్పిటల్ ఫెసిలిటీ. అలాగే ఈ కంపెనీ అన్నీ కూడా international companies.
Hyderabad Blue Ocean national international company వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. మేము ఎమ్మెల్యే గారిని అడిగేటప్పుడే మాకు అన్ననే ఈ సజెషన్ చేసిండు, ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టాలని. తర్వాత ఈ ప్రాంతంలో మహిళలకు చాలా ఉపాధి కలుగుతుంది, మా వంతు సహకరిస్తామని చెప్పడానికి వారికి రెండు సంస్థల తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆదాబ్ హైదరాబాద్, బ్లూ ఓషన్ రెండు సంస్థలు కూడా రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఈ ప్రాంతంలో ఉపాధి కొరకు అన్ని కంప్లీట్ చేస్తామని హామీస్తూ ఇప్పుడు.